ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఈ యొక్క కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక నడత ఎవరి చేత స్థిరపరచబడుతుంది? దేవుని చేత స్థిరపరచబడుతుంది. దేవుని చేత స్థిరపరచబడాలి అంటే ఆయన ముఖదర్శనం చేసుకుంటూ ఆయనతో గడుపుతూ ఆయన సహవాసము కోరుకున్నట్లయితే ఆ యెహోవా చేత మన నడతను, ఏ నడత అది? దేవునికి ఇష్టమైన నడక, దేవునికి ఇష్టమైన త్రోవ, దేవునికి ఇష్టమైన పద్ధతులు, దేవునికి ఇష్టమైన ఆచారములు, దేవునికి ఇష్టమైన సాంప్రదాయాలు, ఇవన్నీ ఎవరి చేత స్థిరపరచబడతాయి? దేవుని చేత స్థిరపరచ స్థిరపరచబడతాయి. సాంప్రదాయం అంటే ఏంటి? ప్రతిరోజు అలవాటు ప్రకారం, సాంప్రదాయ ప్రకారం, ఆచార ప్రకారం దేవుని యొక్క లేచిన వెంటనే దేవుని యొక్క ముఖ ముఖదర్శనం చేసుకోవడం, ప్రార్థించుకోవడం, బైబిల్ చదవడం, ఇదంతా నడ ఒకని నడత. ఒక్కొక్కరి నడత ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే దేవునికి ఇష్టము ఇష్టంగా ఉండే నడతను దేవుడు ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు. వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఎవరి ప్రవర్తన? నీ ప్రవర్తన, నా ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు దేవుడు స్థిరపరిచి ఆనందించే దేవుడుగా ఉన్నాడు. ఆ స్థిరపరిచినప్పుడు ఇంకా తొట్టిల్లడం అంటూ జరగదు. ఒకవేళ తొట్టిల్లే అవకాశాలు ఉన్నా తొట్టిల్లకుండా ప్రక్కకు తొలగిపోయే వారంగా ఉంటాము. దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఇక్కడ చూడండి ఇరవై నాలుగో వచనము. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు. ఎవరు చెయ్యి పట్టుకున్నాడు? దేవుడు. నీ చెయ్యి, నా చెయ్యి, వాక్యం వింటున్న మనందరి చెయ్య పట్టుకొని ఉన్నాడు. అతడు నేలను పడినను లేవలేక ఉండడు. పరిస్థితులను బట్టి గత తాలూకపు జ్ఞాపకాలు, పరిస్థితులు, ఆ ఆచార అలవాట్లు ప్రకారం ఏ స్థితిలో ఉన్నాం? పడిన పరిస్థితిలో ఉన్నాము. దేవుడు కృప చూపాడు, మన నడతను స్థిరపరిచాడు, ఆనందించాడు. మనల్ని చూసి దేవుడు ఆనందిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మన చెయ్యి ఆయన పట్టుకొని ఉన్నాడు. నేలను పడిపోయిన పరిస్థితి నుంచి లేవలేని పరిస్థితిలో ఉంచేవాడుగా దేవుడు లేడు. ఆయన లేపే దేవుడు, చెయ్యి పట్టుకున్న దేవుడు ఏం చేస్తాడు? లేపుతాడు, పైకి నిలబెడతాడు, స్థిరపరుస్తాడు, నిన్ను గొప్ప సాక్షిగా నిలబెడతాడు.
ఎందుకు? నీ చెయ్యి ఆయన చేతిలో ఉంది. ఆయన నీ చెయ్యి పట్టుకున్నాడు. అది మనుషుల చెయ్యి కాదు. మనుషుల చెయ్యి అయితే వదిలివేస్తారు. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు వదిలిపెట్టేవారుగా ఉన్నారు. దేవుని చెయ్యి అయితే వదిలిపెట్టని చెయ్యిగా ఉంది. ఆ దక్షిణాస్తము ఎంతో ఎన్నెన్నో కార్యాలు చేసేదిగా ఉంది. మరి ఆ హస్తంతో నిన్ను పట్టుకుంటే దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. తొట్టిల్లిన పరిస్థితి అంటూ ఏమీ ఉండదు. నిన్ను స్థిరపరిచాడు. నిన్ను నీ యొక్క ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా చెయ్యి పట్టుకున్నాడు. నేలను పడిన పరిస్థితి నుంచి ఆయన లేపుతున్నాడు. మరి అంత గొప్ప దేవుడు నిన్ను కనికరించి నీ పట్ల గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తుంటే, మరి ఈరోజు వాక్యం వింటున్న నువ్వు కూడా నీ యొక్క నడత ఏ రీతిగా ఉందో ఒకసారి పరిశీలించుకుందాం. నువ్వు, నేను, మన అందరం మన నడత ఎలాగుందో, మన ప్రవర్తన ఎలాగుందో, దేవుని దృష్టికి ఇష్టంగా ఉందా, అది దేవుని చేత స్థిరపరచబడేదిగా ఉందా, లేకపోతే అది స్థిరపరచబడనిదిగా ఉందా? మరి మన చెయ్యి ఆయన పట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడా? మన ప్రవర్తన చూసి ఆనందిస్తున్నాడా, బాధిస్తున్నా బాధపడుతున్నాడా, లేకపోతే బాధించే వారంగా ఉంటున్నామా, దుఃఖ పెట్టే వారంగా ఉంటున్నామా? ఆనాడు దేవుడు సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడు. మరి నేను, మనము ప్రతిరోజు ఆయన్ని మన మాటల ద్వారా, మన చేతల ద్వారా, మన క్రియల ద్వారా బాధ పెట్టే వారంగా ఉన్నామా, సిలువ వేసే వారంగా ఉన్నామా? ఒకసారి పరిశీలించుకుందాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎలా ఉండాలి? ఆయన చెయ్యి మన చేతిని పట్టుకునే విధంగా ఉండాలి. అదృశ్యమైన హస్తము మన హస్తాన్ని పట్టుకుంటే మనకి ఎంతో మన జీవితంలో నెమ్మది, ఎంతో సంతోషము, పడిపోయిన పరిస్థితి నుంచి లే లేచే అనుభవం కలిగి ఉంటాము. మరి ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మన చెయ్యి ఆయన హస్తాలు ఉండులాగా మనం ఆ రీతిగా ప్రవర్తిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా తండ్రి, నీకెన్నో స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో దేవా. తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, ఘనమైన దేవుడు అయ్యా. మా నడత ప్రభా నీ దృష్టికి యోగ్యమైనదిగా చేయండి అయ్యా. స్థిర స్థిరంగా ఉంచు ప్రభా. నీ త్రోవలో ప్రభా ఉండేవారంగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, మా ప్రవర్తన చూసి ఆనందించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మా చేతులు నువ్వు పట్టుకో ప్రభా నాయన. మా కుటుంబంలో ప్రతి ఒక్కరి హస్తాన్ని నువ్వు పట్టుకో తండ్రి. నువ్వు పట్టుకుంటే మాకు మేలు క్షేమం అయ్యా తండ్రి. అంత మాత్రమే కాకుండా నేలను పడిన పరిస్థితి నుంచి లేపే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. లేపే అనుభవం కలిగి ప్రభా తండ్రి సాక్షులుగా నిలబెట్టండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.